అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సో ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఇక మధ్యంతర భృతి సంగతి ఏమిటి? సో ఉద్యోగులకు ఒక్క డిఏ ఇవ్వడానికి మనసు రావడం లేదని చెప్పేసి Andhra Pradesh government employees federation chairman Venkatramireddy నిరాశ అయితే వ్యక్తం చేశారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివర వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ, ఐఆర్ ఇవన్నీ కూడా ప్రకటించాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వడానికి మనసు రావడం లేదు అని చెప్పేసి క్యాబినెట్లో ప్రకటిస్తారని ఎదురు చూస్తున్న నిరాశ మిగిలింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగుల హామీలను పట్టించుకోవడం లేదు. Andhra Pradesh government employees federation chairman Venkatramireddy. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్క డిఏ ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వానికి మనసు రావడం లేదని Andhra Pradesh government employees federation chairman Venkatramireddy ధ్వజమెత్తారు. గురువారం జరిగిన కేబినెట్ సమావేశంలో కనీసం ఒక్క డిఏ ఇస్తారని ఉద్యోగులు ఎదురు చూసిన నిరాశ మిగిలిందని ఒక ప్రకటనలో తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగులకు ఇచ్చిన హామీల గురించి పట్టించుకోవడం లేదన్నారు. ఎన్నికల హామీలు పక్కన పెట్టినా రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏల్ని ఇవ్వడం లేదని విమర్శించారు. వివిధ కార్యక్రమాలకు వేల కోట్లు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల డిఏలపై ఇంత నిర్లక్ష్యంగా ఉండడం బాధాకరమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు ఇవ్వలేదని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఏడు శాతంతో మధ్యంతర భృతిని మొదటి కేబినెట్లోనే ఆమోదించి రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి ఉద్యోగులకు జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు వాటి గురించి అసలు మాట్లాడడం లేదని విమర్శించారు. ఇక ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఉద్యోగులకి ఇవ్వాల్సిన బకాయిలు చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్లు అయితే ఉన్నాయి. గత జూలైలో ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్లు. ఇందులో డిఏ, పీఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ బిల్లులు అధికంగా ఉన్నాయని పేర్కొన్నారు. జీపీఎఫ్ బిల్లులు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు గత ప్రభుత్వంలో చెల్లించారని వివరించారు. కూటమి సర్కార్ వచ్చాక బకాయిలు ఏమీ చెల్లించలేదన్నారు. పాత బకాయిలలో పోలీసులకు రెండు సరెండర్ లీవ్ బిల్లులు సంక్రాంతి రోజు చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పినా ఇప్పటి వరకు ఒక్క సరెండర్ లీవ్ బిల్లు మాత్రమే చెల్లించారని వెల్లడించారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు.